భూ పాత్రికేయ మిత్రులకందరికీ నమస్కారాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామితో ఆడేటువంటి చెలగాటం ఇంకా కొనసాగుతోంది అనని ఈ రోజున ఆయన న్యాయస్థానాలనే అవహేళన చేస్తూ, అందులోనూ కూడా అత్యున్నత న్యాయస్థానాన్ని అవహేళన చేస్తూ వన్ మ్యాన్ కమిషన్ని నెయ్యి సిట్, సిబిఐ లాంటి సంస్థలు సంవత్సరం పాటు సుదీర్ఘంగా 8 రాష్ట్రాలలో విచారణ చేసిన తరువాత వాళ్ళు కోర్టుకు తమ రిపోర్టును, ఛార్జ్షీట్ను సమర్పించిన తరువాత ఈ రోజున వన్ మ్యాన్ కమిషన్ వెయ్యటము అంటే గులాంగా పనిచేసే, సలాం చేసేటువంటి ఒక తోకతో మళ్ళీ ఈ కమిషన్ను ఏర్పాటు చేయటం చాలా హాస్యాస్పదంగా ఉంది. సంవత్సరం క్రితం వైకుంఠ ఏకాదశి రోజున జరిగిన తొక్కిసలాటలో ఇలాగే ఒక వన్ మ్యాన్ కమిషన్ను వేసి ఎవరిని శిక్షించాలో ఎవరిని రక్షించాలో ముందుగానే నిర్ధారించుకొని దాని ప్రకారం ఆ రిపోర్టును సమర్పించటం కూడా మనమందరం కూడా చూశాం. ఈ రోజున అత్యున్నత సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం సిబిఐ, సిట్ రెండు కలిపి విచారణ చేసిన తరువాత చంద్రబాబు నాయుడు గారు లడ్డూ ప్రసాదం పైన రాజకీయ కుట్రకు పాల్పడి ఇప్పటికే ఆయన దేవుడి ఆగ్రహానికి గురవుతున్నా కూడా, తగిన మూల్యాన్ని చెల్లిస్తున్నా కూడా తప్పులు తెలుసుకొని లెంపలు వేసుకోవడానికి బదులు మళ్ళీ మా మీద దాడికే ఆయన ఈ వ్యవహారం నడుపుతున్నారు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమైపోతున్నది.
సిబిఐ సిట్ తన కనుసన్నలల్లో విచారణ జరపలేదని, తాను అనుకున్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభియోగాలు మోపలేదు కనుక తాను ఆశించిన విధంగా రాజకీయ కుట్ర ముందుకు సాగలేదు కాబట్టి ఇప్పుడు ఒక రిటైర్డ్ అధికారితో ఈ వన్ మ్యాన్ కమిషన్ని వేసినారు, దినేష్ కుమార్ అనేటువంటి రిటైర్డ్ ఆఫీసర్తో. దీన్ని మేము పూర్తిగా రాజకీయ ఎత్తుగడగానే భావిస్తున్నాం. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిబిఐ సిట్ వేసి దర్యాప్తు చేసిన తర్వాత అదే అంశం మీద మళ్లీ కమిషన్ వేయటం అన్నది చాలా ఆశ్చర్యం కలిగించేదే కాకుండా సుప్రీంకోర్టును అవహేళన చేసేటువంటి అంశంగా కూడా ఉంది. సిబిఐ ఛార్జ్షీట్ వేసిన తర్వాత ప్రభుత్వానికి కొన్ని సిఫార్సులు చేశారని ప్రభుత్వంలోని మంత్రులే కేబినెట్ సమావేశంలోనే చెప్పినారు. కానీ ఆ సిఫార్సులు ఏమిటి అన్నది ఎవరికీ తెలియదు. పబ్లిక్ డొమైన్లో కూడా వాళ్ళు పెట్టలేదు ప్రభుత్వం. ఒకవేళ ఆ సిఫార్సులను ప్రభుత్వం అమలు చేయాలనుకుంటే వెంటనే అమలు చేసి ఉండవచ్చును. కానీ అలా చేయకుండా మళ్ళీ ఒక కమిషన్ను ఏర్పాటు చేయటం అంటే పని కట్టుకొని తన పచ్చ మీడియా ద్వారా ఈ 45 రోజుల పాటు మమ్మల్ని మళ్ళీ దోషులుగా, నిందితులుగా, నేరస్తులుగా రోజు చంద్రబాబు గారిని మోసేటువంటి పత్రికలలో, ఛానళ్లలో మా మీద వ్యతిరేక కథనాలు నడిపించటం కోసమనే ఈ రాజకీయ కుట్ర మరింత కొనసాగించటానికి, సాగదీయటానికే ఈ వన్ మ్యాన్ కమిషన్ వేసి ఒక రాజకీయ డ్రామా ఆడటానికి చంద్రబాబు గారు చేస్తున్నటువంటి మరొక కొత్త నాటకం ఈ వన్ మ్యాన్ కమిషన్. తాను అనుకున్నటువంటి వ్యక్తులను వేధించటానికి తన చేతిలో ఉన్నటువంటి మీడియా ద్వారానే తానే సొంతంగా ట్రయల్ చేసి మమ్మల్ని అందరినీ కూడా దోషులుగా చేసి గిట్టని వారి మీద ఈ కమిషన్ పేరుతో ముద్ర వేసి నేరస్తులుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చంద్రబాబు గారు చేస్తున్నారు. శిక్షించే అధికారం న్యాయస్థానానిదా, చంద్రబాబు గారిదా?
ఇంత నాటకం కన్నా ఈ కమిషన్ చైర్మన్గా చంద్రబాబు గారే ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఓ రిటైర్డ్ ఆఫీసర్తో వన్ మ్యాన్ కమిషన్ వేసినాము అని చెప్పాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. అనుకున్న వారికి ఎవరికి శిక్ష వేయాలనో వీళ్ళందరూ కూడా నేరస్తులు, నేనే జడ్జి, నేనే వన్ మ్యాన్ కమిషన్, మీరందరూ కూడా నేరస్తులనని జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, సుబ్బారెడ్డి గారిని, ధర్మారెడ్డి గారిని అందరినీ కూడా దోషులుగా చేసి నేరస్తులుగా ఆయనే తీర్పులు ఇచ్చేసి చేయొచ్చు కూడా. ఎందువల్లంటే ఆయనకు చట్టం మీద, రాజ్యాంగం మీద, సుప్రీంకోర్టుల మీద, వ్యవస్థల మీద, దేని మీద కూడా నమ్మకం లేనటువంటి మహానుభావుడు కనుక చంద్రబాబు గారు ఆ పని కూడా చేయొచ్చు. అంధత్వపు అధికార పిచ్చికి, స్వార్థ ప్రయోజనానికి పరాకాష్ట ఇది. ఇంతకంటే దారుణం మరొకటి లేదు. ప్రసాదం విషయం తనకే తగిలింది, ఇక స్వామిని నిందిద్దాము అని అనుకొని అమ్మవారిని కూడా మీద కూడా ఆగ్రహించడానికి కుట్ర పన్నేటువంటి కార్యక్రమం తప్ప మరొకటి కాదు. కల్తీ నెయ్యి ఆయన బుర్రలోనే కాదు, హెరిటేజ్ లో ప్రారంభమయ్యింది అన్న రహస్యం స్వామి బట్టబయలు చేసినాడు గనుక పూనకాలు వస్తున్నాయి ఆయనకు. కుటిల రాజకీయ కుయుక్తులకు శ్రీవారి ప్రసాదాన్ని కల్తీ ఎంగిలి చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు గారు. ఇప్పుడు కొందరిని అంటే మమ్మల్ని టార్గెట్ చేయటానికి ఈ కమిషన్ వేసినారు అని ఆయన అనటం, ఆయన అనుకోవటంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. ప్రసాదంలో నిజంగా కల్తీ జరిగే ఉంటే అందుకు మొదటి బాధ్యుడు చంద్రబాబు నాయుడు గారే. బోలే బాబా అనేటువంటి సంస్థను తీసుకొని వచ్చింది చంద్రబాబు నాయుడు గారే. ఈ సిట్ నిర్ధారించినటువంటి రెండవ నిందితుడిగా పేర్కొన్న ఎవరైతే ప్రీమియర్ డైరీ ఉన్నదో ఆ ప్రీమియర్ డైరీ 2000